లేకపోతున్నాము అని చెప్పి అనేస్తాం మనమే.
సార్, ఆ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి మీరు అండగా ఉన్నా కానీ సార్
సార్, మీరు మీరు ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారనేసి ఉండి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మారుస్తున్నారు సార్.
అది ఇందాకే నాకు ఒక గంటన్నర క్రితం తెలిసింది. సో రంగనాథరాజు గారిని అడుగుతున్నారట. అది నాకు మరింత సంతోషాన్ని ఇచ్చే వార్త. ఎందుకంటే
మీరు ఉండి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్టేనా?
నర్సే పోటీ చేస్తే చెప్తున్నా, నేను పోటీ చేస్తేనే ఆయన వస్తాడు, అంతే కదా వార్త. రామరాజు మీద అయితే అంత ఉద్దండు రావాల్సిన అవసరం లేదనే కదా దీన్ని బట్టి అర్థమైంది. అంటే ఏంటి, నేను బెటర్ క్యాండిడేట్ అనే కదా. అంటే వాళ్ళు వాళ్ళ దృష్టిలో, ప్రజల దృష్టిలో కాదు. రామరాజు గారు ఆరు రెండు పొడుగుంటాడు, గొప్పోడు, నేను కాదంటలా, వైసీపీ దృష్టిలో చెప్తున్నా. వైసీపీ దృష్టిలో నేను క్యాండిడేట్ అయితే బాగా స్ట్రాంగ్ క్యాండిడేట్ని పెట్టాలి, మాజీ మంత్రి అని చెప్పి మీరే అన్నారు. మీరంటేనే కదా నేను సమాధానం చెప్పేది. ఏమో ఆయన వస్తే
సార్ ఇప్పుడు ఆయన మిథున్ రెడ్డి గారు సీట్లు ఏం మార్చో, నా రీజన్లో సీట్లు అయితే మార్చే పరిస్థితి, ఇప్పుడున్న సీట్లో కొనసాగుతుంది క్లియర్గా చెప్పారు.
ఒప్పుకోలేదా, చెప్పేశారా? ఓకే, అదే ఆయన ఒప్పుకోలేదు నాకు తెలిసి.
అయితే ఏం మార్చట్లేదు, మూడు సీట్లు మారుస్తున్నారు ఏంటని అడిగామండి మేము. సీట్లు అయితే ఏం మార్చట్లేదు, ఆ రీజన్లో అయితే ఎటువంటి ఎలా ఎవరైనా క్యాండిడేట్ వెనక్కి తగ్గితే మాత్రం ఆల్టర్నేట్ ఆలోచిస్తున్నాం, సీట్లు ఏం మార్చలేదు.
అంటే తగ్గిస్తారన్నమాట, క్యాండిడేట్ని వెనక్కి తగ్గేలా చేస్తారన్నమాట, చేస్తారన్నమాట.
తగ్గేలా చేస్తారు, తగ్గేలా చేస్తారు సార్. పార్టీ పరంగా తొందరగా ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు మన పార్టీ?
ఇంకోటి సార్, నిన్న
ఏదో ఇందాక మరి ఎన్టీవీ టీవీ నైన్ స్క్రోలింగ్లో నేను చూసింది, వాళ్ళు రేపు కలుస్తారు, వెంటనే నిర్ణయం తీసుకుంటాం జరుగుతుంది అన్నారు. మేబీ రేపు సాయంత్రానికి, లేదంటే ఎల్లుండి పొద్దుటికల్లా అఫీషియల్గా ఖచ్చితంగా ఆంధ్రజ్యోతి పేపర్లో వస్తుందని నేను అనుకుంటున్నాను.
నిన్న నిన్న వైసీపీ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉమాబాల గారు మాట్లాడుతూ, ఐదేళ్ళలో కూడా ఎంపీగా ఉన్నటువంటి ఏమీ పని చేయలేదు, అభివృద్ధి అంతా కూడా వెనక్కడిపోయింది, సమస్యలు ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి, ఇది అయినా వైసీపీని వ్యతిరేకించి కూర్చోవడం వల్ల అభివృద్ధి అంతా వెనకబడిపోయింది, కాబట్టి నన్ను గెలిపించడం ద్వారా ఏవైతే వెనకబడిన అభివృద్ధి ఉందో దాన్ని అన్ని కూడా చేస్తామని విమర్శించారండి.
నేను ఉమాబాల గారిని ఒక్క మాట కూడా మాట్లాడను. ఆవిడ ఎన్ని విమర్శించుకున్నా నేను రాలేదు అంటే దానికి కారణం ఆ పనికి మూలం జగన్మోహన్ రెడ్డి గారు. ఈవిడ నన్ను ఎన్ని మాట్లాడినా దానికి కారణం ఆ జగన్మోహన్ రెడ్డి గారు అని నేను వాడినే తిడతాను తప్ప గౌరవనీయులైన ఉమాబాల గారిని నేను ఒక్క మాట కూడా మాట్లాడను. ఆవిడ నాకు లాస్ట్ టైం నా ఎలక్షన్ ఏజెంటు, ఆ గెలుపులో ఆవిడ పాత్ర ఉంది.
మీరు చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయి కదా సార్,
జనాలకి తెలిసిందాన్ని నేను మళ్ళీ ఎందుకు చెప్పుకోవాలి? నేను చేసింది ఆవిడ దృష్టిలో ఆవిడ దృష్టిలో నేనేమీ చేయలేదు. ఎందుకంటే ఆవిడ ఇంకా ఆ కౌన్సిలర్ స్థాయిలోనే ఉండిపోయినట్టుగా ఉన్నారు. వారికి తెలిసి ఉండకపోవచ్చు, తెలిసినా కూడా తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ చదువుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. నా దృష్టిలో ఆవిడ నాకు గతంలో నా ఎలక్షన్లో నాకు main one of the three ఏజెంట్స్గా ఉన్నారు. వారంటే నాకు గౌరవం, వాళ్ళ నాయకుడు అంటే నాకు అసహ్యం. ఈవిడ నా గురించి ఒక కామెంట్ చేస్తే ఆవిడ నాయకుడిని నాలుగు కామెంట్లు చేస్తా. రోజుకి ఆవిడ నా మీద నాలుగు చేస్తే నేను జగ్గుగాడి మీద పదహారు కామెంట్లు చేస్తాను. అతన్ని తిట్టించడం ఈవిడ అభిమతం అయితే నాకు సమ్మతం. ఓకే, క్లోజ్ చేద్దాం. Thank you.